Hello everyone, welcome you all. Telangana రాష్ట్రంలో గ్రూప్ 2, గ్రూప్ 1, గ్రూప్ 3కి సంబంధించినటువంటి అన్ని తేదీలు కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలతోటి చాలామంది విద్యార్థులు సో ప్రిపరేషన్ చాలా సీరియస్గా మొదలుపెట్టడం అనేది జరిగింది. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది నిరుద్యోగులు మొన్న ఇచ్చినటువంటి డేట్స్ని చూసిన తర్వాత, ఆ డేట్ల కింద ఉన్నటువంటి పోస్టులను చూసిన తర్వాత చాలా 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 నిరాశ చెందడం కూడా జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ గ్రూప్ 2, గ్రూప్ 3లో ఇంకో కొన్ని పోస్టులు యాడ్ చేసి మరి కొత్త నోటిఫికేషన్ కానీ లేదా అడిషనల్ నోటిఫికేషన్ కానీ సప్లిమెంటరీ నోటిఫికేషన్ కానీ ఇస్తాము అనేటటువంటి ఒక హామీని రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల సందర్భంలో ఇవ్వడం జరిగింది. కానీ అమలుకు వచ్చేటటువంటి పరిస్థితికి వచ్చేటప్పటికీ హామీలకు అమలుకు చాలా వ్యత్యాసం ఉన్నది. ఇక్కడ చూడొచ్చు మీరు. సో హామీలేమో ఇంత ఎత్తులో ఉంటే వాటి యొక్క అమలు మాత్రం చాలా తక్కువగా ఉన్నది. సో దీంట్లో మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను మళ్ళొక్కసారి గుర్తు చేయాలి అనేటటువంటి దృఢ నిశ్చయంతో ఈ వీడియో చేస్తున్నాం. అటు కాంగ్రెస్ పార్టీకి కానీ, ఇటు బీఆర్ఎస్ పార్టీకి కానీ, బీజేపీ పార్టీకి కానీ మాకు ఎట్లాంటి సంబంధం లేదు. నిరుద్యోగుల తరపున నిజంగా అక్కడ అన్యాయం జరుగుతుంది అంటే దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటటువంటి ఒక సదుద్దేశం మాత్రమే. సో నేను ఆ పార్టీ, నేను ఈ పార్టీ అని చించుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటే సో దయచేసి పక్కకు జరగండి. ఇది నిరుద్యోగుల తరపున ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి, ఒక హంబుల్ విజ్ఞప్తి. దీన్ని కన్సిడర్ చేసుకొని నిరుద్యోగులకు తగినంత న్యాయం చేస్తారు అనేటటువంటి ఒక సిన్సియర్ అపీల్ మాత్రమే. సో ఈ అపీల్ని మీరు స్వీకరించి కనుక ముందుకు పోగలిగితే మీ ప్రభుత్వానికే నిరుద్యోగుల తరపున మంచి పేరు వస్తుంది. లేదు కాదు కూడదు అని అంటే నిరుద్యోగులు ఏం చేయాలో అది చేస్తారు. అది బీఆర్ఎస్కు చూపించారు, మీకు కూడా చూపిస్తారు. కాబట్టి అట్లా చేయరని చెప్పేసి అనుకుంటున్నాం. మీరు ఏదైతే హామీ ఇచ్చిరో ఆ హామీని నెరవేరుస్తారనేటటువంటి ఒక గట్టి దృఢ నిశ్చయంతో మేము ఈ విజ్ఞప్తిని మీకు చేస్తూ ఉన్నాం. ఏమేం ప్రశ్నలు ఉన్నాయి అసలు నిరుద్యోగులకు అనేటటువంటి ఒక చిన్న అంశాన్ని చూస్తే, సో కాంగ్రెస్ పార్టీ జీవో నెంబర్ 46ను రద్దు చేస్తామని చెప్పేసి చాలా సిన్సియర్గా ప్రకటించింది. కానీ జీవో నెంబర్ రద్దు విషయంలో మాత్రం మాట తప్పింది అని చెప్పేసి చెప్పొచ్చు.
జీవో నెంబర్ రద్దు గురించి కొన్ని వేల మంది విద్యార్థులు పోరాడడం జరిగింది. ప్రభుత్వానికి రకరకాలుగా విజ్ఞప్తులు చేయడం జరిగింది. ఎన్నో రకాలైనటువంటి వినతులను ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం తరపున కూడా కొంతమంది పెద్దలు తయారు అంటే దీన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేసి ఒక హై లెవెల్ కమిటీ కూర్చుంది. కానీ ఓవరాల్గా జీవో నెంబర్ 46 బాధితులకు మాత్రం ఇక్కడ అన్యాయం జరిగింది అని చెప్పి చెప్పొచ్చు. సో దీంట్లో ప్రభుత్వం ఖచ్చితంగా ఈ జీవో నెంబర్ 46లకు స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా జీవో నెంబర్ 46ను రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇది రైటా రాంగా, ఇది ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేటటువంటి అంశాలను నేను చర్చిస్తలేను. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తా అన్నది చేయలేదు. రెండవది డిఎస్సి. కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 21,000 పోస్టులు విద్యాశాఖలో ఖాళీగా ఉన్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక ట్విట్ పెట్టారు. అట్లీస్ట్ ఒక 15 నుండి 18,000 వరకు మరి పోస్టులు వస్తాయని చెప్పేసి అనుకున్నారు. సో ఎంతో కొంత ప్రభుత్వం చేయడానికి ప్రయత్నం చేసినా కూడా సో డిఎస్సి విషయంలో మాత్రం పూర్తి స్థాయి న్యాయం చేయలేదు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. తర్వాత చాలామంది టెట్ పెట్టాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో ఎగ్జామ్కి ఎట్లాంటి అడ్డంకులు లేకుండా కనుక ఉంటే, సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా కనుక ఉంటే ఖచ్చితంగా టెట్ పైన ప్రభుత్వం ఒక స్పష్టతనివ్వాల్సినటువంటి ఆస్కారం ఉంది. సో దీని మీద కూడా చాలామంది పోరాడుతున్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేసి ఏది సాధ్యమవుతుంది ఏది సాధ్యం కాదు అనేటటువంటి అంశంలో కొంత స్పష్టతనిస్తుంది అనేటటువంటి నమ్మకం అయితే ఉన్నది. తర్వాత గురుకుల రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొదలైన రోజు నుండి నేటి వరకు అత్యంత గందరగోళంగా నడిచింది. ఈ గురుకుల పరీక్ష ఇచ్చినటువంటి షెడ్యూల్ మూలంగానే చివరి ఇయరు గ్రూప్ 2 పోస్ట్పోన్మెంట్ కోసం పెద్ద ఉద్యమమే జరిగింది. ఎగ్జామ్ జరిపారు, గురుకుల ఎగ్జామ్ అడ్డదిడ్డంగా పరీక్ష పేపర్లు ఇచ్చారు, రిజల్ట్స్ ఇచ్చారు. ఎట్లు ఇచ్చారు రిజల్ట్స్? రాత్రికి రాత్రికి ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు రిజల్ట్స్? దాదాపుగా ఒక 6-7 నెలలు దాటినాక. ఎందుకు 6-7 నెలలు ఆగింది అని అంటే వీళ్ళు హారిజంటల్ రిజర్వేషన్ పాటించమని చెప్పేసి కోర్టు చెప్తే వీళ్ళు పాటించలేదు. సో అది పాటించిన దాకా ఆగాల్సి వచ్చింది. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకుల రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ ఇచ్చారు. కానీ దీంట్లో మార్క్స్ ఇవ్వలేదు, కట్ ఆఫ్ ఇవ్వలేదు, ఏ కులాలకు ఎక్కడ కట్ అయింది అనేటటువంటి అంశం చెప్పలేదు, హారిజంటల్ రిజర్వేషన్ ఎక్కడెక్కడ బ్రేకప్ ఎట్లా చేసిరు అనేటటువంటి విషయాలు చెప్పలేదు, వాళ్ళకి అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు. అండ్ ఇది అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్లో భాగంగా చేయాలి, ఏది చేస్తే బాగుంటుంది అనేటటువంటి అంశంలో ఇది అట్టర్గా ఫెయిల్ అయిపోయింది. ఈరోజు గురుకుల అభ్యర్థులు వేల మంది ఈరోజు మళ్ళీ రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇక్కడ ఏ సమస్య లేదు, కోర్టుతోటి సమస్య లేదు, అండ్ రూల్ తోటి కూడా సమస్య లేదు. దేనివల్ల సమస్య అంటే ప్రభుత్వం యొక్క నిరాసక్తత, ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి అత్యంత దయనీయమైనటువంటి స్పందనతోటే ఇక్కడ ప్రాబ్లం ఉన్నది. ఫస్ట్ డిఎల్ నింపి దీంట్లో ఎవరెవరికైతే ఇష్టం లేదో, మరి దీంట్లో డిఎల్ వచ్చినటువంటి వాళ్ళల్లో చాలామందికి జేఎల్ వచ్చింది, చాలామందికి పీజీటీ వచ్చింది, చాలామందికి టీజీటీ కూడా వచ్చింది. సో ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి? ఫస్ట్ డిఎల్ నింపి, తర్వాత జేఎల్ నింపి, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ నింపితే అప్పుడు చాలామందికి ఉద్యోగ అవకాశాలు పొందేటటువంటి అవకాశం అనేది ఉన్నది. పరీక్ష రాసి 1:2 రేషియోలో వచ్చి ఇప్పటికీ కూడా ఉద్యోగం కోసం ఎదురు చూడడం అంటే వాళ్ళు చాలా రకాలుగా వీళ్ళు కూడా ఈ జీవో నెంబర్ 46 బాధితుల్లాగానే వీళ్ళు విపరీతమైనటువంటి ఉద్యమం చేస్తూనే ఉన్నారు, నేటికి నడుస్తూనే ఉన్నది. సో గురుకులంలో రీలిక్విష్మెంట్ కనుక అమలు చేస్తే చాలామంది ఉద్యోగాలు పొందేటటువంటి అవకాశం ఉన్నది. ప్రభుత్వం ఇక్కడ పోస్టులు మిగిలించుకొని వాటిని బ్యాక్లాగ్గా చేసి ఆ బ్యాక్లాగ్ పోస్టులను మేమే వేశాము అని చెప్పేసి చెప్పుకునే దానికంటే వీళ్ళకి న్యాయం చేయడంలోనే మీ పైన ఎక్కువ సానుభూతి వస్తుంది, మీ పైన ఎక్కువ ప్రేమ వస్తుంది. కాబట్టి మీరు న్యాయం వైపు నిలబడతారని, గురుకుల ఉద్యోగాలకు న్యాయం చేస్తారని చెప్పేసి మనవి. సో ఈ గురుకుల నియామకాలలో రకరకాల అనుమానాలు ఉన్నాయి. మీరు మార్కులు ప్రకటిస్తలేరు, ట్రాన్స్పరెన్సీ లేదు, అర్ధరాత్రి వచ్చి అర్ధరాత్రి మెసేజ్లు పంపి తెల్లారు వచ్చేసి మీరు వెరిఫికేషన్ చేసుకోమంటున్నారు. ఇంత అవసరం లేదు. Follow the transparent phenomenon. మీరు మీ హామీలలో ఏం చెప్పిరండి? మీరు మీ హామీలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలలో మీరు ఏం చెప్పిరు? మేము ఖచ్చితంగా సో మీ హామీలో ఏం చెప్పిరంటే పారదర్శకంగా ఎలాంటి అన్యాయం లేకుండా మేము పోస్టులను నింపుతామని చెప్పేసి చెప్పారు. మూడవది, హారిజంటల్ రిజర్వేషన్ మీద మీరు ఒక 2 జీవోలు తీసుకొచ్చారు. రాజేష్ కుమార్ దర్యా కేసుకు అనుగుణంగా 2 జీవోలు తీసుకొచ్చారు. ఓకే, GO number 35, GO number 3. దీని మీద కొంతమంది కుట్రలు చేస్తారు. ఆ కుట్రలు ఏవి కూడా రాజకీయ కుట్రలు తప్ప దాంట్లో న్యాయం లేదు. సో ఇప్పుడు GO number 35, GO number 3 రెండు చదివినా కూడా ఎక్కడ కూడా హారిజంటల్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ప్రొసీజర్ను మీరు ఎస్టాబ్లిష్ చేయలేదు. మేము చాలాసార్లు మీ నుండి మొత్తుకున్నాం, ఏమని? మీరు ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి జీవో నెంబర్ 77 ఒకసారి చదవండి, ఒకసారి అధ్యయనం చేయండి. ఆ జీవో నెంబర్ 77లో స్టెప్ 1లో ఏం చేయాలి, స్టెప్ 2లో ఏం చేయాలి, స్టెప్ 3లో ఏం చేయాలి, స్టెప్ 4లో ఏం చేయాలి, స్టెప్ 5లో ఏం చేయాలి, స్టెప్ 10 వరకు రిజర్వేషన్స్ని ఎలా అమలు చేయాలి అనేటటువంటి అంశంలో వాళ్ళు స్పష్టమైనటువంటి ఒక ప్రొసీజర్ని ఎస్టాబ్లిష్ చేసిరు. మీరు ఆ ప్రొసీజర్ని అధ్యయనం చేసి తెలంగాణకు సంబంధించినటువంటి కొత్త ప్రొసీజర్ని తీసుకురండి అని అన్నంగానే ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం దీని మీద కంప్లీట్ వర్కౌట్ చేసినట్టు కనిపించలేదు. సో ఈ జీవో నెంబర్ 35, జీవో నెంబర్ 3లో కూడా చాలా అస్పష్టమైనటువంటి అంశాలు ఉన్నాయి. మళ్ళీ ఇవి ఎక్కడ కూడా కోర్టుకు పోకుండా ఈ హారిజంటల్ రిజర్వేషన్ మీద ఒక సమగ్ర అధ్యయనం చేసి దాని మీద విధానాన్ని రూపొందిస్తామని మీరు అన్నారు. సో అది ఇప్పటివరకు రాలేదు. దీనివల్ల చాలా ఉద్యోగాలు ఎఫెక్ట్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దీని మీద అధ్యయనం చేయాలి. దాని తర్వాత రోస్టర్లలో కూడా కొన్ని మార్పులు చేయాలి. బీసీడీ విద్యార్థులకు చాలా అన్యాయం జరుగుతుంది అనేటటువంటి మాట వినిపిస్తుంది. దాంతోపాటుగా చాలామంది రోస్టర్లో పీడబ్ల్యూడికి హారిజంటల్ అమలు చేయలేదు అంటారు. So persons with disability act ప్రకారం వాటిని హారిజంటల్లో అమలు చేయాల్సినటువంటి అవసరం లేదండి. సో మిగతా వాటికి మాత్రం ఎట్లా అమలు చేస్తారు అనేటటువంటి అంశంలో మాత్రం గవర్నమెంట్ కొంత దీని మీద అధ్యయనం చేయాలి. తర్వాత ఏడబ్ల్యూ రిజల్ట్స్ కోసం కూడా చాలా రోజుల నుండి చాలామంది విద్యార్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వానికి వినిపిస్తలేదా, కనిపిస్తలేదా, వినొద్దని చెప్పేసి అనుకుంటుందా, అర్థమైతలేదు. ఎందుకంటే వీళ్ళు పరీక్ష రాసిరు, అన్ని రాసిరు, రిజల్ట్స్ ఇస్తే అయిపోతుంది కదా, వాళ్ళకి రిక్రూట్మెంట్ జరిపితే అయిపోతుంది కదా, ఇదెందుకు చేస్తలేరు అర్థమైతలేదు. తర్వాత డిఏఓ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎట్లాంటి క్లారిఫికేషన్ కూడా ప్రభుత్వము ఇవ్వటం లేదు. ఓకే, దాని తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ గ్రూప్ 1కు సంబంధించినటువంటి దాంట్లో మరి గ్రూప్ 1లో 60 పోస్టులు కలిపిరు. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఎక్కువ, కానీ మీరు 60 పోస్టులు మాత్రమే కలిపి నోటిఫికేషన్, ఫ్రెష్ నోటిఫికేషన్ ఇచ్చారు, ఎలాంటి న్యాయ చిక్కులు లేకుండా. సో చాలామంది దీంట్లో తెలుగును కూడా క్వాలిఫైయింగ్ పెడితే బాగుంటుంది అనేటటువంటి రిక్వెస్ట్ కూడా పెట్టారు. ఓకే, సో అది కూడా ప్రభుత్వం కన్సిడర్ చేస్తే బాగుంటుంది. సో గ్రూప్ 1 విషయంలో నోటిఫికేషన్ ఇచ్చారు, it goes on. So దీంట్లో పెద్దగా ఎక్కువగా మీ నుండి ఆశించేటివి ఏం లేదు. ఎగ్జామ్ బాగా జరిపితే సరిపోతుంది. ప్రిలిమ్స్ డేట్ ఇచ్చారు, మెయిన్స్ డేట్ ఇచ్చారు. ఓకే, సో ఎగ్జామ్ బాగా జరిపితే సరిపోతుంది. నెక్స్ట్ గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 పోస్టులకు సంబంధించి కనుక చూస్తే మీరు పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి పోస్టులకు మాత్రమే ఇప్పుడు పరీక్ష తేదీలను ఇవ్వడం జరిగింది. సో దీంట్లో చాలామంది ఆశించింది, మీరు హామీ ఇచ్చింది ఏంటి అని అంటే గ్రూప్ 2లో ఒక 2000 పోస్టులకు పరీక్ష పెడతారని చెప్పేసి అనుకున్నారు. గ్రూప్ 3 కూడా ఒక 2000 పోస్టులకు పరీక్ష పెడతారని చెప్పేసి అనుకున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేసినంత రేంజ్లో కాకుండా అట్లీస్ట్ ఒక 400-500 పోస్టులైనా పెరుగుతాయనేటటువంటి ఒక దింపుడు కళ్ళం ఆశతోటి కొన్ని వేల మంది విద్యార్థులు వేచి చూస్తే దాని మీద నీళ్లు పోసినట్టు మీరు అవే పోస్టులతోటి పరీక్ష తేదీలు ప్రకటించారు. సో పరీక్ష తేదీలతోటి ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు ఇప్పటివరకు అయితే. సో మీరు ఈ తేదీలతోటి కాకుండా మాకు ఎన్ని పోస్టులు పెంచుతారు, ఎప్పుడు పెంచుతారు, ఎన్ని పోస్టులు పెంచబోతున్నారు, మరి ఎప్పుడు పెంచుతారు? ఇప్పుడు ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లలో, సో నిన్న గవర్నమెంట్ 7th మార్చి రోజు అన్ని ప్రభుత్వ శాఖలను మరి ఎన్ని పోస్టులు మీ దగ్గర ఖాళీగా ఉన్నాయని చెప్పేసి గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టులను గ్యాదర్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది అన్నట్టుగా ఒక జీవో చూసినాం. అది ఇంకా ముందే చేసేది ఉండే. సో ఎందుకంటే మీ ప్రభుత్వం ఏర్పడిందే నిరుద్యోగుల యొక్క సో హామీ, అంటే నిరుద్యోగులకు మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మి ఈ ప్రభుత్వం మీదకి చాలామంది ఈ ప్రభుత్వాన్ని నమ్మడం జరిగింది. సో దాన్ని మీరు వమ్ము చేయరు అనేటటువంటి ఆశతోటే ఇచ్చారు. సో గ్రూప్ 2లో గ్రూప్ 3లో మీరు 100% పోస్టులను పెంచాల్సిందే. విద్యార్థులు కోరుకున్నదైతే ఈ పోస్టులు కాదు, ఇంకా దీన్ని ఇంకా ఎక్కువ పోస్టులు కోరుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మన అశోక అకాడమీ అశోక్ సారు గురుకుల విద్యార్థులకు సంబంధించి కానీ గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టులు పెంచేటటువంటి అంశానికి సంబంధించి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. సో దానికి కూడా మా తరపున సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుంది. ఎందుకంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమైనా టీఆర్ఎస్ ప్రభుత్వమైనా ఎవరన్నా కానివ్వండి, నిరుద్యోగుల పక్షాన ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి అనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో మరి గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను పెంచాలి అనేటటువంటి దానికి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి. ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు అందరూ కూడా ఎగ్జామ్ యొక్క డేట్ను దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. 100% ఈ ఎగ్జామ్ ఏదైతే ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక నుండి పక్కకెళ్ళకండి. మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అని అంటే 100% మీరు ఈ పరీక్షలో ఖచ్చితంగా విజయం సాధించేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. సో ఈ పోస్టులను పెంచేటటువంటి క్రమంలో మేము 100% ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. తద్వారా ప్రభుత్వం ఎక్కువ పోస్టులు పెంచితే ఎక్కువ మందికి అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ హామీలన్నింటినీ అమలు విషయంలోకి వచ్చేవరకల్లా దీన్ని కూడా ఈక్వల్ చేసేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడే ఈ తెలంగాణ నిరుద్యోగులకు లాభం జరుగుతుంది. కాబట్టి రాబోయేటివి ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మా యొక్క విజ్ఞప్తులన్నింటినీ కూడా మీరు ఆలకించి మా యొక్క విజ్ఞప్తులన్నింటినీ కూడా మళ్ళొక్కసారి హై లెవెల్ దాంట్లో పరిశీలించి, ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము పిలవకపోయినా వచ్చిర్రు, మేము చెప్పకపోయినా విన్నారు, మేము అడగకపోయినా హామీలు ఇచ్చిర్రు. సో అన్ని రకాలుగా నిరుద్యోగులకు న్యాయం చేస్తామనేటటువంటి దాంట్లో మీరు ముందుండి నడిపించారు. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వము వీటన్నిటిపైన కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని విద్యార్థులకు పోస్టులు పెంచుతున్నాం అనేటటువంటి అంశంలో ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి మరి ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలపైన పెట్టుకున్నటువంటి లక్షల ఆశలను మీరు నెరవేరుస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. మళ్ళీ చెప్తున్నాం, ఇది కేవలం మీకు ఒక విజ్ఞప్తి మాత్రమే. ఈ విజ్ఞప్తిని, ఈ ఆవేదనను, ఈ ఆందోళనను అర్థం చేసుకొని నిరుద్యోగుల పక్షాన మీరు నిర్ణయం తీసుకుంటారనేటటువంటి ఒక గొప్ప ఆశతో ఉన్నాం. ఈ ఆశల్ని మీరు తుంచివేయరు అనేటటువంటి ఒక స్పష్టత అయితే ఉన్నది. ఒకవేళ తుంచివేస్తే మాత్రం మా స్పందన వేరే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you all.